నమస్కారం. మనం సాధారణంగా కూర వండుకునేటప్పుడు పక్కన పడేసే గుమ్మడి గింజలు ఎంత పవర్ఫుల్లో మీకు తెలుసా? 2026లో వీటిని న్యూట్రిషన్ సూపర్ స్టార్ అని పిలుస్తున్నారు. కేవలం రోజుకు ఒక పిడికెడు గింజలతో మీ ఆరోగ్యాన్ని ఎలా మార్చుకోవచ్చో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా నిద్రలేమితో బాధపడేవారికి ఇవి ఒక వరం. మొదటిగా మీ గుండె ఆరోగ్యం. వీటిలో మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తపోటును అదుపులో ఉంచుతుంది. అలాగే బరువు తగ్గాలనుకునేవారికి ఇవి బెస్ట్ ఫ్రెండ్స్. వీటిలో ఉండే హై ప్రోటీన్ మరియు ఫైబర్ మీ ఆకలిని నియంత్రించి అనవసరమైన కొవ్వు పెరగకుండా చూస్తాయి. మరో ముఖ్యమైన విషయం రోగనిరోధక శక్తి. జింక్ ఎక్కువగా ఉండటం వల్ల సీజనల్ వ్యాధుల నుండి మనల్ని కాపాడుతాయి. ఇక నిద్ర విషయానికొస్తే వీటిలో ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ ఉంటుంది. ఇది మీ మెదడులో సెరటోనిన్ మరియు మెలటోనిన్లను ఉత్పత్తి చేసి రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపట్టేలా చేస్తుంది. పడుకునే గంట ముందు ఇవి తింటే రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది.
పురుషులకి ఇది చాలా ముఖ్యమైన ఆహారం. ప్రోస్టేట్ ఆరోగ్యం, మూత్ర సమస్యలు ఇవన్నీ తగ్గించడంలో గుమ్మడికాయ గింజలు సహాయపడతాయి.
మరి వీటిని ఎలా తినాలి? రోజుకు 1 నుండి 2 టేబుల్ స్పూన్లు సరిపోతాయి. వీటిని దోరగా వేయించి స్నాక్స్లా తినవచ్చు, లేదా మీ సలాడ్స్, సూప్స్ మరియు పెరుగులో కలుపుకోవచ్చు. గమనిక: మరీ ఎక్కువ ఉప్పు వేసిన గింజల కంటే సహజమైనవి ఎంచుకోండి. చూశారుగా, చిన్న గింజలే అయినా లాభాలు మాత్రం కొండంత. 2026లో ఆరోగ్యంగా ఉండాలంటే ఈ చిన్న మార్పు చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు వీటిని ఎలా తింటారో కింద కామెంట్ చేయండి.